Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే పదకొండు నుంచి పన్నెండు రకాల కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఇప్పటి వరకు ఎవరైతే రెండు వేల రూపాయలు పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల పది రూపాయలు, ఇక ఎవరైతే నాలుగు వేల పది రూపాయలు పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులను గుర్తించి ఇక ఇప్పుడు ఎవరైతే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో ఆ ఆసరా అనే పెన్షన్ డబ్బులను తీసివేస్తూ మనకి దాన్ని చేయూత పెన్షన్ల కిందిగా మారుస్తూ ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయాలని భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు, ఎవరెవరికి మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులు అనేది జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులకి అంటే ఈ నెల ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల పెన్షన్ డబ్బులు అనేది జమ చేసినప్పటికీ చాలామందికి అయితే జమ కాలేదంట. ఇక ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎందుకు జమ కాలేదు, తిరిగి ఆ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇక తిరిగి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి మళ్ళీ జమ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో ఇలాంటి పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ కోసం, రైతు భరోసా వంటి అనేక రకమైన పథకాల కోసం వీడియోని తప్పకుండా లైక్ చేయడమే కాకుండా మన ఛానల్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా ఎవరైతే నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేస్తూ నిజమైనటువంటి లబ్ధిదారులను గుర్తించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. ఇక ఇప్పటివరకే లేట్ అయినటువంటి పెన్షన్లను పంపిణీ విషయంలో కొత్త పెన్షన్లను కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేయాలని, కొత్త పెన్షన్లను పంపిణీ చేసే ప్రక్రియలో భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అంటే కొత్త అర్హతల జాబితాని సిద్ధం సిద్ధం చేయాలని కీలకమైన అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగిందంక జరిగిందంట.
ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో, బ్యాంక్ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు ఇప్పుడున్నటువంటి కీలకమైన సమాచారం ప్రకారం నవంబర్ నెల చివరి ఆఖరుల నుంచి ఇక కొత్త అర్హతల జాబితా అనేది ఈ నెల చివరి ఆఖరులో సిద్ధమైతే మనకి ఈ నవంబర్ నెల చివరి ఆఖరిలో కొత్త పెన్షన్ పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇటు దీంతో పాటుగానే మనకి మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి దాదాపు ముప్పై వేల రూపాయల నిధులు కూడా మన తెలంగాణలో పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. కొత్త పెన్షన్ ఏదైతే పథకం ఎప్పుడైతే రిలీజ్ చేయనున్నారో ఇక అప్పుడే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలను రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. ఇక ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇప్పటి వరకు జమ కాలేదో వారికి తిరిగి ఈ నెల చివరి ఆఖరిలో మనకి సెప్టెంబర్ నెల పెన్షన్లను పంపిణీ చేయనున్నప్పుడు ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే జమ చేయనున్నారంట. ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.